నమస్కారము. వృషభ రాశి సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలాలు మనం తెలుసుకుందాం. ఈ వృషభ రాశి నుండి వివిధ రాశుల్లో సంచరించేటటువంటి గ్రహాల యొక్క సంచార గమనాన్ని ఆధారంగా చేసుకుంటూ ఫలితాలను మనం విశ్లేషణ చేసినట్లయితే సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారు వృత్తికి సంబంధించినటువంటి అంశాల్లో చాలా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. లేనట్లయితే ఈ వృత్తికి సంబంధించినటువంటి అంశాల్లో అడ్డంకులు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అదృష్టాన్ని పరీక్షించజేసుకునే ప్రయత్నాలు కూడా ఉంటూ ఉంటాయి. వేర్వేరు రూపాల్లో ఈ అదృష్టాన్ని సంప్రాప్తించుకోవటంలో కూడా కొన్ని అడ్డంకులు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి వృషభ రాశి వారికి. ఇక వేర్వేరు రూపాల్లో అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకోవటంలో ఎక్కువగా కష్టపడితే కానీ ప్రయోజనాలు పొందనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ముఖ్యంగా తామనుకున్నటువంటి కార్యక్రమాలు, ఆలోచనలు, వివిధ రకాల కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళటంలో వృషభ రాశి వారు చాలా చాలా ఎక్కువగా కష్టపడవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. చాలా సులభంగా పూర్తి అవుతాయాలే అనేటటువంటి ఆలోచనను ఎంత త్వరగా మీరు వదిలివేస్తే అంత మంచిది. ఎంత కష్టపడితే అంత సంతృప్తికరమైనటువంటి ఫలితాలను పొందగలుగుతూ ఉంటారు. అంతేకాకుండా ఇక వృత్తికి సంబంధించినటువంటి అంశాల్లో అలా ఉంటే తమ యొక్క వేరువేరు ఆలోచనలు, ముఖ్యంగా కెరియర్కు సంబంధించినటువంటి అంశాల్లో భగవంతుని యొక్క అనుగ్రహం చేత ఒకరోజు అనుకూలంగా, ఒకరోజు ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా అంతిమంగా శుభ ఫలితాలు పొందగలుగుతూ ఉంటారు. కష్టతరమైనటువంటి కార్యక్రమాల విషయంలో నిరంతర పరిశ్రమ ఎవరైతే చేస్తూ ఉంటారో, నిరంతరంగా ఎవరైతే కృషి చేస్తూ ఉంటారో వారికి కొన్ని అసాధ్యాలన్నీ కూడా సుసాధ్యం చేసుకునేటటువంటి అదృష్టాలు కూడా ఉండబోతూ ఉన్నాయి. ఇక నెమ్మది నెమ్మదిగా స్థిరత్వం వైపు ఈ మాసంలో మీరు అడుగు వేయగలుగుతూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి పరిస్థితులను జాగ్రత్తగా ఆకలింపు చేసుకుంటూ కాస్త శక్తివంతమైనటువంటి ప్రయోజనాలు కూడా సాధించుకునేటటువంటి అవకాశాలు ఈ మాసంలో ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా ముఖ్యమైనటువంటి గ్రహాదుల్లో శనేశ్వరుడు కావచ్చు, బృహస్పతి కావచ్చు, రాహుకేతు గ్రహాలు కావచ్చు, వీరి యొక్క దృష్టులు వివిధ రూపాల్లో మీ పైన ఉండటం వలన ఖర్చులు కూడా శక్తికి మించినటువంటి ఖర్చులు చేసేటటువంటి సందర్భాలు ఈ మాసంలో మీరు ఎదుర్కోబోతూ ఉన్నారు. ఇక ఆకస్మికమైనటువంటి ఊహించనటువంటి కొన్ని లాభాలు, ఆర్థిక సంబంధమైనటువంటి ప్రయోజనాలు కూడా మీరు ఆశించేటటువంటి అవకాశం ఉంది రాహుగ్రహం యొక్క దృష్టి వలన. కాబట్టి రాహుగ్రహం యొక్క అనుకూలతలు అంతో ఇంతో ఈ మాసంలో మీరు పొందేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. వాటితో పాటు కూడా బృహస్పతి యొక్క అనుకూలతలు, అనుగ్రహం కూడా మీ పైన ఉండేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా మీకు వృషభ రాశి కాబట్టి వ్యయస్థానంలో అంటే మేషరాశిలో ప్రస్తుతం గురుడు అలాగే రాహుగ్రహాలు సంచరిస్తున్నాయి. ఈ సందర్భంలో కొన్ని అవాంఛనీయమైనటువంటి ఆకస్మికమైనటువంటి ఒత్తిడితో కూడుకున్నటువంటి కష్టంతో కూడినటువంటి సందర్భాలు కూడా ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఈ మాసంలో ఉండే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఇక ప్రేమ ఆప్యాయతల విషయంలో ఆలోచనలు వెనకబడుతూ ఉంటాయి. అనుకున్నది ఒకటైతే జరిగేది వేరొకటిగా ఉండబోతూ ఉంటుంది ఈ మాసంలో. ఇక ముఖ్యమైనటువంటి అంశాల్లో ఏవైతే మీరు అనుకున్నటువంటి ఆలోచనలు ఉంటుంటాయో చివరిదాకా వచ్చి ఒక్కొక్కసారి కార్యక్రమాలన్నీ కూడా ఆగిపోయేటటువంటి పరిస్థితి లేదా వాయిదా పడేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఈ సందర్భంలో ఆరోగ్య విషయాల్లో మీరు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకునేందుకు ప్రయత్నం చేయవలసి ఉంటుంది. ఎవరైతే తమ తమ ఆరోగ్య విషయాల గురించి ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ ఉంటారో వారందరికీ కూడా అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎక్కువగా పనులో నిమగ్నమైపోవటం లేదా అనవసరమైనటువంటి కార్యక్రమాల కోసం మీ సమయాన్ని వెచ్చించేటటువంటి ప్రయత్నం చేయటం వల్ల కూడా కాస్త ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా అనవసరమైనటువంటి వృధా కాలయాపన వలన సరైనటువంటి విశ్రాంతి దొరకక నిద్రలేమితో బాధపడేటటువంటి సందర్భాలు కూడా ఈ మాసంలో అధికంగా ఉండబోతూ ఉన్నాయి. వివిధ రకాల మాధ్యమాదులు కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు, ఇతరమైనటువంటి సినిమా టీవీ కార్యక్రమాల వల్ల ఎక్కువగా సమయాన్ని వృధా చేసుకునేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అనవసరమైనటువంటి సందర్భాలకు, అనవసరమైనటువంటి వ్యసనాలకు దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం మీరు ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. ఈ మాసంలో కుటుంబ పరంగా, వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా, కెరియర్ పరంగా, ప్రేమ పరంగా వివిధ రంగాదుల్లో మీరు చేసేటటువంటి పనికి తగినటువంటి విధంగా మీరు వ్యవహరించేటటువంటి తీరుకు సరి అయినటువంటి సందర్భంలో ఫలితాలు వస్తూ ఉంటాయి. ఎవరైతే గౌరవంగా క్రమశిక్షణతో వ్యవహరిస్తుంటారో వారికి గౌరవప్రదమైనటువంటి ఫలితాలు. ఎవరైతే జీవితాన్ని నిర్లక్ష్యంగా ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తుంటారో, దుబారాగా వ్యవహరిస్తుంటారు, దుబారా ఖర్చులు చేస్తూ ఉంటారు, వారు కొన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఈ మాసంలో ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో వివిధ రూపాల్లో వ్యతిరేక సంబంధమైనటువంటి ప్రభావాలు పెరిగేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. మీరంటే ఎదుటి వారికి గిట్టకపోవటం, మీ యొక్క అభివృద్ధిని చూసి ఎదుటి వారికి అసూయలు కలగవటైనటువంటి సందర్భాలు కూడా ఉంటూ ఉంటాయి. తెలియకుండానే శత్రువులు పెరుగుతూ ఉంటారు. తెలియకుండానే మీ గౌరవాన్ని తగ్గించేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. లేదా నిత్యము మీ మీ వెంబటే ఉంటూ మీ నమ్మకాన్ని పొందుతూ మీ వారిగా గుర్తింపు తెచ్చుకునేటువంటి కొంతమంది వ్యక్తులే వెనక నుండి మీకు ఇబ్బందిని కలిగించేటటువంటి ప్రయత్నాలు చేసే సందర్భాలు ఉంటుంటాయి. వేరొక వ్యక్తులతో చేతులు కలిపి మిమ్మల్ని తెలియకుండానే ఇబ్బందులు పాలు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక మిత్రలాభం వలన, స్నేహలాభం వలన ఆర్థిక సంబంధమైనటువంటి ప్రయోజనాలు పొందేందుకు అవకాశాలు ఉంటుంటాయి. జాగ్రత్తగా మీరు వాటిని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. భగవంతుని యొక్క అనుగ్రహం చేత కొన్ని రకాల శుభవార్తలు కూడా వినేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. సామాజిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. జీవనాలు గౌరవప్రదంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి పలు రకాల శుభ కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. ఆనందకరమైనటువంటి, తృప్తికరమైనటువంటి, ఆర్థిక సంబంధమైనటువంటి ప్రయోజనాలు కూడా ఈ మాసంలో పొందేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. ప్రభుత్వ పరంగా ఆశించినటువంటి సహకారము, గౌరవాలు, ప్రోత్సాహకాలు కూడా వృషభ రాశి వారు ఈ సెప్టెంబర్ నెలలో పొందేటటువంటి అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి. అంతేకాకుండా సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వారు ఏదైనా ఒక పని చేపట్టే సందర్భంలో అనుకున్నటువంటి రీతిగా వాటిని పూర్తి చేయటంలో చాలా చాలా కష్టపడుతూ ఉండాలి. ప్రణాళికలతో కూడినటువంటి నియమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి. ఏదో అయిపోతుందిలే, చూస్తాంలే, చేస్తాంలే అనేటటువంటి మాటలను వెంటనే కట్టిపెట్టి కష్టపడేటటువంటి ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. వేర్వేరు రూపాల్లో పనులు చేపట్టే సందర్భంలో ఇందాక చెప్పాం, గిట్టని వ్యక్తుల యొక్క దృష్టి దోషాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉందని. అలాంటి వాళ్ళు మీకు తెలియకుండానే ఇబ్బందులు కలిగించినప్పటికీ కూడా నిజాయితీగా ఎవరైతే పనులు చేపడతారో, నిజాయితీగా ఎవరైతే నిత్యము వ్యవహరిస్తుంటారో అదృశ్య రూపంలో భగవంతుడు వారికి సహకరించి ఆపదల నుండి గట్టెక్కించేటటువంటి సహకారం కూడా మీకు కలిగేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణ లోపాల విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ప్రణాళికలు కనుక లోపించినట్లయితే ప్రయాణపరంగా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. సౌకర్యాల వలన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. గృహ సంబంధమైనటువంటి, ఉద్యోగ సంబంధమైనటువంటి మార్పులు కూడా చోటు చేసుకునే పరిస్థితి ఉంటుంది. దగ్గర వ్యక్తులతో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వాళ్లకు అమావాస్య తర్వాత కొన్ని రకాల అవసరాలు అనేవి విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ పెరిగినటువంటి అవసరాలను దృష్టిలో ఉంచుకొని సెప్టెంబర్ నెలలో అమావాస్య తరువాత వృషభ రాశి వారు ఒక ముందు చూపుతో భవిష్యత్తు అవసరాల దృష్ట్యా కొన్ని కీలకమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకుని వాటికి అనుగుణంగా పనిచేసినట్లయితే మీ యొక్క అవసరాలు తీరిపోయేటటువంటి సందర్భాలు కూడా ఉంటూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కూడా చేపట్టినటువంటి పనుల విషయంలో సమీక్షలు చేస్తూ ఉండాలి.
నిరంతరం వాటి గురించి వాకపు చేస్తూ ఉండాలి. చేపట్టిన పని ఎంతవరకు వచ్చింది, ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేటటువంటి విచారణ చేస్తూ ఉన్నట్లయితే ఎవరికైతే మీరు అప్పచెప్పినటువంటి బాధ్యత ఉంటుందో వారు కూడా కాస్త జాగ్రత్తగా ఆ పనులు నిర్వర్తించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. భగవంతుడు మీకు ఇచ్చినటువంటి అనుగ్రహం వలన కాస్త మీరు చేసినటువంటి అప్పులు ఏవైతే బాకీలు ఉంటుంటాయో వాటిని తీర్చివేయగలిగేటటువంటి శక్తి కూడా ఈ మాసంలో ఉంటుంది. అంటే ఎంతో కొంత ఆర్థికంగా స్థిరత్వాన్ని పొందగలుగుతూ ఉంటారు. కాస్త మీకు సరిపోయినటువంటి ధనం ఉన్నప్పుడు మీరు తీర్చవలసినటువంటి అప్పులు కూడా తీర్చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే కనుక అన్ని విధాలుగా మీ గౌరవాన్ని పెంచుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఏదైనా ఒక పని చేపట్టినప్పుడు బంధువర్గం వారితో సహకారాన్ని పొందేటటువంటి ప్రయత్నం చేస్తుండండి. కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, సంఘపరంగా ఈ మాసంలో చక్కని గుర్తింపు, గౌరవాలను కూడా మీరు అందిపుచ్చుకునేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. దైవ దర్శనాలకు ఈ మాసంలో అధిక ప్రాధాన్యత ఇచ్చేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. దగ్గరలో ఉన్నటువంటి, దూరంలో ఉన్నటువంటి క్షేత్రాలను దర్శనం చేసుకునేందుకు కూడా ప్రణాళికలు మీరు సిద్ధం చేసుకునే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కష్ట నష్టాలను జాగ్రత్తగా అధిగమిస్తూ అనుకున్నటువంటి లక్ష్యాలను పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. కష్టమైనటువంటి పనులు చేపట్టడంలో, ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో అనుభవజ్ఞుల యొక్క సలహాలు ఎవరైతే తీసుకుని ముందుకు వెళుతూ ఉంటారో వారందరికీ కూడా అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సామాజిక గౌరవాల విషయంలో ఎప్పటికప్పుడు కూడా ఈ వృషభ రాశి వారు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక ఆదాయ మార్గాలు కూడా పెంచుకునేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. భగవంతుని యొక్క అనుగ్రహం చేత మీరు చేపట్టిన పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసుకోగలుగుతారు. వ్యతిరేకతల పైన విజయాన్ని సాధించుకోగలుగుతారు. ఆధిపత్య ధోరణి పూర్తి పట్టును సాధించి మీకంటూ ఒక ఉన్నతపరమైనటువంటి గౌరవాన్ని, స్థానాన్ని కూడా మీరు సంపాదించుకునేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. వాహనాలను కొనుగోలు చేసే ఆలోచనలు, అవకాశాలు ఈ మాసంలో ఉండబోతూ ఉన్నాయి. ప్రతి విషయాన్ని కూడా, ప్రతి అభిప్రాయాన్ని కూడా మీరు ధైర్యంగా మీ యొక్క అభిప్రాయాన్ని వెలిబుచ్చేటటువంటి ప్రయత్నం చేయగలుగుతారు. అందరూ కూడా మీ మాటకు విలువను, గౌరవాన్ని ఇవ్వగలుగుతూ ఉంటారు. మిమ్మల్ని ఒక ఉన్నత స్థానంలో చూసేందుకు ప్రయత్నాలు జరుగుతాయి. అదే స్థాయిలో మీ యొక్క గౌరవాన్ని కూడా మీరు కాపాడుకోగలుగుతూ ఉంటారు. చేపట్టిన నచ్చిన అన్ని వ్యవహారిక విషయాలు కూడా కలిసి వచ్చి శుభప్రదమైనటువంటి పరిస్థితులు ఉంటుంటాయి. ముఖ్యంగా స్త్రీలు ఈ మాసంలో అన్ని విధాలుగా సహకారాన్ని పొందుతుంటారు. కుటుంబపరమైనటువంటి గౌరవాలను పొందుతూ ఉంటారు. ధార్మిక పరమైనటువంటి కార్యక్రమాదుల్లో పాల్గొంటూ ఉంటారు. పెద్దవారిని గౌరవించేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. దూర ప్రాంతాల నుండి వివిధ రోజుల్లో వచ్చేటటువంటి స్నేహితులను, బంధువులను కలుసుకోగలుగుతారు. సరదాగా కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాలలో పాల్గొని అందరితో కూడా సంతోషంగా వ్యవహరించే సన్నివేశాలు ఉంటుంటాయి. కుటుంబ పెద్దలు తమ యొక్క ఆరోగ్య విషయాలను జాగ్రత్తగా కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాల విషయంలో నిర్లక్ష్యం అనేది పనికిరాదు. వాహన సంబంధమైనటువంటి అంశాల్లో సౌకర్యాలు కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి కాబట్టి అన్ని విధాలుగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయపరమైనటువంటి సంప్రదింపులు, సలహాలు, సూచనలు ఏ సంస్థల్లో కనుక చేరితే మీకు భవిష్యత్తు బాగా ఉంటుందో అనేటటువంటి ఆలోచనలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పటి నుండే భవిష్యత్తు అవసరాల కోసం కొన్ని ప్రణాళికలను సిద్ధం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక ఈ సెప్టెంబర్ నెలలో ఈ వృషభ రాశి వారు తాము అనుకునేటటువంటి ఫలితాలు, తాము అనుకునేటటువంటి కార్యక్రమాలు పూర్తి చేసుకోవటం కోసమే దుర్గా అమ్మవారిని ఎక్కువగా ఆరాధన చేసుకునే ప్రయత్నం చేయండి. మహాలక్ష్మి అమ్మవారి యొక్క నామస్మరణ చేస్తూ ఉండండి. కుంకుమార్చన నిత్యము కూడా నిర్వహించేటటువంటి ప్రయత్నం చేయండి. లేదా శుక్రవారం కానీ మంగళవారం కానీ అమ్మవారి యొక్క ఆరాధన చేయటం, ఇంట్లో దీపారాధన చేసుకోవటం, ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. నిత్యము కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవటం ద్వారా ఈ వృషభ రాశి వాళ్లకు ఈ మాసంలో కుటుంబ పరంగా ఎదుర్కొంటూ ఉన్నటువంటి వ్యతిరేకతలు, నరదృష్టి, అసూయ, రాగద్వేషాలతో పడేటటువంటి బాధలు, ఇబ్బందులన్నీ కూడా తొలగించుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇవి ఈ సెప్టెంబర్ నెలకు కాను వృషభ రాశి వారి యొక్క గోచార ఫలాలు. స్వస్తి.